నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అండ్ సామాజికవేత్త అప్పసాని రాజేష్ గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే
సార్, మనం చూసుకోవచ్చు తమ కూతుర్ని కొడుకుల్ని ఎంతో అల్లారుముద్దుగా తమ తల్లిదండ్రులు చూసుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది కసాయి కొడుకులు కసాయి కూతుర్లు తమ తల్లిదండ్రులను దూరం పెట్టేస్తూ ఉంటారు. చిన్న జబ్బు వచ్చినా సరే దూరంగా విసిరేస్తూ ఉంటారు. నేను సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. అంటే నేను ఒకటి చిన్నది నేను చూసే సార్ ఒక సంఘటన. నేను అల్వాల్ వెళ్ళా. ఆ టైంలో తమ తండ్రికి టీబీ జబ్బు ఒకటి వచ్చింది. ఆ జబ్బు వాళ్ళు డబ్బు అంటే వాళ్ళ ఆస్తి మొత్తాన్ని వాళ్ళ కూతురు పేరు మీద రాసేశారు. తర్వాత ఏంటంటే ఆ జబ్బు డాబా బాగా ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతున్నాయని దూరం పెట్టేశారు. అల్వాల్ బస్ స్టాండ్లో పడేసి వెళ్ళిపోయారు. ఇలాంటి సంఘటనలు మనం చాలా చూస్తూ ఉంటాము. సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది మధ్యప్రదేశ్లో. అసలు ఏంటి ఆ తీర్పు, ఎందుకు ఈ విధంగా జరుగుతున్నాయి అంటారు మీ మాటల్లో?
నిన్న గౌరవ సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన ఒక స్పష్టమైన తీర్పు ఇవాళ చాలా కుటుంబాల్లో ఒక సామాజిక రుగ్మతలాగా మారిన, ఒక రకంగా దిగజారుతున్న కుటుంబ సంబంధాలు, మానవ సంబంధాలని ఎత్తి చూపుతూ గౌరవ సుప్రీంకోర్టు నిన్న ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే, మధ్యప్రదేశ్కి సంబంధించిన ఒక దంపతులు, అంటే ఇవాళ మనం దేశవ్యాప్తంగా ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ఆర్థిక స్థితిగతులకు అతీతంగా ప్రతి కుటుంబంలో కూడా ఎదురయ్యే పరిస్థితే ఇది.
అవును.
తల్లిదండ్రి తాము సంపాదించిన ఆస్తిని పిల్లలకి రాస్తారు గిఫ్ట్గా. పిల్లల కోసమే వీళ్ళు కడుపు కట్టుకొని రెక్కల ముక్కలు చేసుకొని ఆస్తులు సంపాదిస్తారు. వీళ్ళు విలాసాలు చేసో, వీళ్ళు విందులు వినోదాల్లో మునిగిపోయి పిల్లల గురించి నిర్లక్ష్యం చేసేవాళ్ళు చాలా కొద్ది మంది ఉంటారు. ఎక్కువ మంది తాము కన్న బిడ్డలు తమ కన్నా మెరుగ్గా బతకాలి,
అవును.
తమ కళ్ళ ముందు తమ బిడ్డలు మనకన్నా మరింత మెరుగైన జీవన ప్రమాణాలు అందుకోవాలి అని చెప్పని ఆశతోటి, ఆ పిల్లల మీద ప్రేమతోటి, మమకారంతో ఏ తల్లిదండ్రులైనా సరే రెక్కల ముక్కలు చేసుకొని ఆస్తులు పోగు చేస్తారు. ఆ ఆస్తుల్లో వీళ్ళు కొద్దిగా ఉంచుకొని వాళ్ళకి ఎక్కువ వాటాలు ఇస్తారు. మనం పెద్దవాళ్ళం అయిపోయాం, మన సర్వైవల్కి ఇది సరిపోద్దులే అని చెప్పని కొద్ది ఆస్తి ఉంచుకుంటారు.
అవును.
ఇక్కడ నుంచి బిగిన్ కావాల్సింది వాళ్ళ జీవితం కాబట్టి వాళ్ళకి మనం కొంచెం మెరుగైన జీవన ప్రమాణాలతో బతకగలిగే స్థాయి కల్పిస్తే అక్కడి నుంచి వాళ్ళ రెక్కల కష్టంతో దాన్ని మరింత పెంచగలుగుతారు అని చెప్పని ఆశిస్తారు. తల్లిదండ్రులుగా పిల్లల విషయంలో ఈ కన్సర్న్ చూపిస్తూ ఉన్నారు. చిన్నప్పటి నుంచి ఒక్కొక్క సందర్భంలో తల్లిదండ్రుల ఆకాంక్షలకు భిన్నంగా పిల్లలు వ్యవహరించిన ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లలు మంచి క్రమశిక్షణతోటి, మంచి నడవడికతో ఉండాలి, బాగా చదువుకోవాలి, మంచి కెరీర్ ఎంచుకోవాలని చెప్పని ఆశిస్తారు. ఒక్కొక్కసారి తల్లిదండ్రుల అంచనాలు తప్పుతాయి. పిల్లలు క్రమశిక్షణ రాహిత్యంగా పెరిగే వాళ్ళు ఉంటారు. కొంతమంది చదువుల్ని నిర్లక్ష్యం చేసి చెడు తిరుగులు తిరిగే వాళ్ళు ఉంటారు. అయినా సరే వీలైనంత వరకు వాళ్ళని సక్రమైన మార్గంలోకి తీసుకురావటానికే ఏ తల్లిదండ్రి అయినా సరే చివరి క్షణం వరకు తాపత్రయపడతారు. ఒకవేళ తమకి పుట్టిన పిల్లలు వికలాంగులైన, మానసిక వికలాంగులైనా సరే తల్లిదండ్రి వదిలిపెట్టరు.
అవును.
వాళ్ళ ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు సహజంగానే వాళ్ళకన్నా వీళ్ళు ముందెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళ తదనంతరం కూడా వీళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది ఆలోచిస్తారు.
అవును.
అది తల్లిదండ్రులుగా కన్న ప్రేమ వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉంటారు. మరి ఇదే స్థాయి ప్రేమ పిల్లల వైపు నుంచి కూడా తల్లిదండ్రుల మీద ఉండాలి కదా. చాలామంది పిల్లలు తల్లిదండ్రులతో సఖ్యతగానే ఉంటారు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న కొన్ని సెలెక్టివ్ కేసెస్ అంటే ఈ మధ్య కాలంలో నేను ఇందాకే చెప్పినట్టుగా ఇది ఒక సామాజిక రుగ్మతగా మారుతుంది. నేను నా పెళ్ళాం పిల్లలు, నువ్వు నీ పెళ్ళాం పిల్లలకి ముందు నీకు ఒక తల్లిదండ్రులు ఉన్నారు, నీకు ఒక అన్నదమ్ములు ఉన్నారు, నీ బంధువులు ఉన్నారు. సరే, బంధువులు వీళ్ళందరినీ కూడా పక్కకు పెట్టేయి, నిన్ను కని నీకు ఈ స్థాయి కల్పించిన తల్లిదండ్రి ఉన్నారు కదా. నీ భార్యా బిడ్డలకు నువ్వు ఎంత ప్రయారిటీ ఇస్తున్నావో వాళ్ళకు కూడా ప్రయారిటీ ఇవ్వాలి కదా.
డెఫినెట్గా.
వాళ్ళు కదా నీకు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చింది. నువ్వు ఇవాళ ఒక నలుసుగా ఉన్న స్థాయి నుంచి ఈ స్థాయికి నువ్వు పెరగటానికి వాళ్ళు కదా నీకు ఆ జీవితాన్ని ప్రసాదించింది. మరి వృద్ధాప్యంలో వయసుడికి అనారోగ్యాలు, ఒంటరితనాన్ని ఎదుర్కొంటున్న తల్లిదండ్రుల పట్ల కర్కసత్వాన్ని ప్రదర్శిస్తున్న పిల్లలు చాలామంది ఉన్నారు.
అవును.
ఓల్డేజ్ హోముల్లో పడేసి నెలకింత డబ్బులు ఇచ్చేస్తాం, మీరు అక్కడ ఉండండి, మీరు మా దగ్గర ఉండటానికి వీల్లేదు, మా లైఫ్ కంఫర్ట్గా గడవటానికి మీరు మాకు ఆటంకం, మీరు మాకు అడ్డు అని చెప్పని ఫీల్ అయ్యే తల్లిదండ్రులు చాలా, అంటే పిల్లలు చాలామంది ఉన్నారు తల్లిదండ్రుల విషయంలో.
అవును.
నేను ఇందాక చెప్పినట్టుగా పిల్లలు వికలాంగులైన, అవకరాలతో ఉన్న, చదువు సంధ్యలు లేనాళ్ళైనా, సరైన కెరీర్ నిర్మాణం చేసుకోకపోయినా తల్లిదండ్రి పిల్లలను వదలరు.
అవును.
కానీ పిల్లలకి వృద్ధులుగా మారిన తల్లిదండ్రులను చూస్తే ఒక రకమైన ఏవగింపు. వృద్ధాప్యంలో కొన్ని కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. జ్ఞాపక శక్తి తగ్గుద్ది, కొంత శుభ్రత మెయింటైన్ చేయలేరు, వయసులో ఉన్న రోజు వాళ్ళు చాలా శుభ్రంగా ఉన్నాళ్లే, కానీ వయసు ఉడికిన తర్వాత శారీరకంగా సత్తు కోల్పోయిన తర్వాత మళ్ళీ తిరిగి పసితనంలోకి వాళ్ళు ప్రవేశించినట్టుగానే పరిగణించాలి. కానీ వీళ్ళ సోషల్ స్టేటస్కి వాళ్ళు అడ్డగా కనిపిస్తూ ఉంటారు. అందరికందరినీ మనం అదే గాడిని కట్టేయలేం.
అవును.
చాలా చక్కగా, గౌరవంగా, బాధ్యతగా, ప్రేమగా చూసుకుంటున్న పిల్లలు చాలామంది ఉన్నారు.
అవును.
కానీ ఈ విధమైన దుశ్చర్యలకు పాల్పడుతున్న పిల్లలు కూడా చాలామంది ఉంటున్నారు. ఇటువంటి నేపథ్యంలోనే మధ్యప్రదేశ్కి సంబంధించిన ఒక తల్లిదండ్రులు వాళ్ళ ఆస్తిని వాళ్ళ పిల్లలకి, వాళ్ళ కొడుక్కి గిఫ్ట్గా రాశారు. రాసినాక ఇంకా కొద్దిగా వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు. ఇతను వృద్ధాప్యంలో వాళ్ళకు అండగా నిలబడాల్సింది పోయి, వాళ్ళని కనిపెట్టుకొని చూడాల్సింది పోయి, ఈ మిగిలిన ఆస్తి కూడా నాకు అప్పచెప్పండి అని చెప్పని వాళ్ళని హింసిస్తా ఉన్నాడు.
ఓకే.
ఆ తల్లి విసిగి వేసారిన స్టేజ్లో కోర్టుని అప్రోచ్ అయింది. ఇదెక్కడ కర్మండి మాకు, మేము సంపాదించుకున్న ఆస్తి తనకిచ్చాం, మమ్మల్ని కనిపెట్టుకొని చూడకపోగా మమ్మల్ని హింసిస్తా ఉన్నాడు, మాకు ఆలంబనగా మిగిలిన ఈ కొద్దిపాటి ఆస్తిని కూడా మళ్ళీ తనకే ఇవ్వమని చెప్పని దౌర్జన్యం చేస్తా ఉన్నాడు అని చెప్పని కోర్టుని అప్రోచ్ అయితే అక్కడ స్థానిక కోర్టు ఈ తల్లిదండ్రుల ఆవేదనని గుర్తించి ఇతని దుర్మార్గాన్ని కోర్టు నిర్ధారణ చేసుకొని వీళ్ళ ద్వారా జరిగిన గిఫ్ట్ డీడ్ క్యాన్సిల్ చేసేసి, నీ తల్లిదండ్రిని నువ్వు చూడనప్పుడు వాళ్ళ ద్వారా ఈ ఆస్తి పొందే హక్కే నీకు లేదు అని చెప్పని ఆ ఆస్తి మళ్ళీ తిరిగి తల్లిదండ్రుల పరం చేసింది కోర్టు.
ఓకే.
చేస్తే కొడుకు హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు సింగిల్ బెంచ్ కూడా తల్లిదండ్రులకు అనుకూలంగానే తీర్పిచ్చింది. ఆ కొడుకు మళ్ళీ డివిజన్ బెంచ్కి వెళ్ళాడు. డివిజన్ బెంచి కొడుకుకు అనుకూలంగా తీర్పివ్వడం జరిగింది.
ఓకే.
అంటే వన్స్ గిఫ్ట్ డీడ్ అయిపోయింది కాబట్టి ఇక ఆస్తి అతందే, మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేసే అధికారం ఎవరికి లేదు అని చెప్పాను. అప్పుడు ఈ తల్లి సుప్రీంకోర్టుని అప్రోచ్ అవడం జరిగింది. సుప్రీంకోర్టులో విచారణ జరిగిన తర్వాత నిన్న సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టమైన తీర్పు ఇవ్వడం జరిగింది. తల్లిదండ్రిని సంరక్షించాల్సిన బాధ్యత సంతానానిదే. అలా వృద్ధాప్యంలో వాళ్ళ నిర్లక్ష్యంగా చేసే వాళ్ళకి వాళ్ళ ఆస్తి పొందే హక్కు లేదు. అటువంటి ఆస్తి తల్లిదండ్రుల నుంచి కొడుక్కి దఖలుపడే డీడ్ ఏదైనా జరుగున్నా కూడా ఈ తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్యంగా ప్రదర్శించే వాళ్ళ అంశం కనుక న్యాయస్థానం దృష్టికో ట్రిబ్యునల్ దృష్టికో వస్తే వాళ్ళ గిఫ్ట్ డీడ్ కూడా క్యాన్సిల్ చేసి ఆ ఆస్తి మళ్ళీ తిరిగి ఆ బాధితులకి అప్పజెప్పే అధికారం న్యాయస్థానాలకు ఉంది అని చెప్పని ఒక విస్పష్టమైన తీర్పు నిన్న సుప్రీంకోర్టు ధర్మాసనం ఇవ్వడం జరిగింది.
ఓకే.
అంటే ఇక్కడ ఏమవుతుంది, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే.
ఎమోషన్ అనేది వాళ్ళ ఆ రిలేషన్స్లో క్యారీ అవ్వటం లేదు. తల్లిదండ్రి నుంచి ఏం లాభం చేకూరుతుంది అని చెప్పని ఆలోచిస్తున్నారు తప్ప మన తల్లిదండ్రుల్ని బాధ్యతగా వాళ్ళ ఆలనాపాలన చూడాల్సిన బాధ్యత మనది అని చెప్పని ఫీల్ అవ్వట చాలామంది. అసలు ఇంకొకటి, ఈ విధమైన ప్రవర్తనతోటి వాళ్ళు పెంచుతున్న పిల్లలకు వాళ్ళు ఏం సందేశం ఇస్తున్నారు?
ఎస్.
ఇవాళ పెరుగుతున్న పిల్లలకి తల్లిదండ్రి మొట్టమొదటి గురువులు.
అవును.
తల్లిదండ్రి తమ తల్లిదండ్రులతో ఏ విధంగా వ్యవహరించారు అనేది చూస్తూనే ఆ పిల్లలు పెరుగుతున్నారుగా. ఓహో, వృద్ధాప్యంలోకి వచ్చేస్తే వాళ్ళని నిర్లక్ష్యం చేయాలి, వాళ్ళ ఆస్తులు తీసుకోవాలి, వాళ్ళ నెలల నుంచి ఎల్లగొట్టేయాలి అని చెప్పని చూస్తూ పెరుగుతున్న ఆ పిల్లలు రేపు మీకు ఆ గతి పట్టేవరా? పెద్దలు వాళ్ళు పెరిగితే, వాళ్ళు పెంచితేనే నేను పెరిగా, వాళ్ళు చదివిస్తేనే నేను చదువుకున్నా, వాళ్ళు ఇస్తేనే నాకు ఈ ఆస్తి వచ్చింది, వాళ్ళని సాకాల్సిన బాధ్యత నాది అని చెప్పని నీ పిల్లలకు కూడా నువ్వు చెప్తే నీ పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు.
ఓకే.
అలా కాకుండా ఆ పిల్లల ముందే నీ తల్లిదండ్రుల మీద నువ్వు దౌర్జన్యం చేస్తూ వాళ్ళు నీ ఇంటి ఛాయలకు రానివ్వకుండా వాళ్ళని తీసుకెళ్ళి వృద్ధాశ్రమాల్లో పెట్టేసి రేపు అంతిమంగా నీ భవిష్యత్తు కూడా ఇదే అని చెప్పని నీకు నువ్వే నిర్ణయించుకుంటున్నావు, నీ గొయ్యి నువ్వే దవ్వుకుంటా ఉన్నావు. ఇది ఖచ్చితంగా దిగజారుతున్న మానవ సంబంధాలకి పరాకాష్ట. నాకు తెలిసి నేను గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చా. ఒక 10 ఎకరాల రైతు ఉంటే ఆ 10 ఎకరాల్లో అతను ఇద్దరు పిల్లలుంటే చెరొక 4 ఎకరాలు ఇచ్చి 2 ఎకరాలు ఆ వృద్ధులు ఉంచుకుంటారు.
అవును.
వాస్తవంగా నిన్నటిదాకా 10 ఎకరాల్లో సర్వైవ్ అయిన రైతు ఇక ముందు 2 ఎకరాల్లోనే తన జీవితం గడవాలి.
అవును.
8 ఎకరాలు పిల్లలకి ఇచ్చేశాడు. ఆ 2 ఎకరాల్లోనే వాళ్ళు సర్దుకొని బతుకుతూ ఉంటారు. వీళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం కూడా లేకుండానే బతుకుతూ ఉంటారు. ఈలోగా ఎవడో ఒకడికి మొదలవుద్ది ఈ ఇద్దరిలో,
కాళ్ళు నొప్పులు వెళ్ళిపోయి.
వీడికి 4 ఎకరాలు ఇచ్చారు కదా, ఈ 4 ఎకరాలు వాళ్ళకన్నా నువ్వు మెరుగ్గానే ఉన్నావు కదా, నీ తండ్రికి వాళ్ళ నాన్న 2 ఇచ్చుంటాడు, ఆయన లైఫ్ టైంలో ఇంకొక 8 ఎకరాలు సంపాదించి మీ ఇద్దరికి 8 ఎకరాలు ఇచ్చాడు. ఆయన జీవితం ఎక్కడ మొదలైంది అక్కడ ఆయన ఆగిపోయాడు. కానీ ఆయన జీవితం మొదలైన దానికన్నా మెరుగ్గా మీ జీవితాన్ని ఆయన ప్రారంభించడానికి ఆస్కారం కలిగించాడు. వీళ్ళు ఏం చేస్తారు, ఈ 2 ఎకరాల్లోనే వాళ్ళు సర్వైవ్ అవ్వాలి.
ఆ ఏజ్ పెరిగే కొంది హెల్త్ ఇష్యూస్, రకరకాల కాంప్లికేషన్స్ ఉంటాయి. అయినా సరే ఈ 2 ఎకరాల్లో వచ్చే దాంట్లోనే పెద్దాడికి ఎక్కువ పెట్టామని చిన్నాడు, చిన్నాడికి ఎక్కువ పెట్టామని పెద్దాడు, ఈ వంతులు పెట్టుకొని ఒకటి మీద ఒకడు వీళ్ళిద్దరికీ పడదు.
అవును.
ఈ చిన్న చిన్న కారణాలతోటి తల్లిదండ్రులతోటి వాదనలు పెంచుకొని అహాలు పెరిగిపోయి ఏం లేదు. ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళని చూడకుండా ఉండటం కోసం ఏదో ఒక వంకన డిజైన్ చేసుకోవటం. ఇది చాలా కుటుంబాల్లో నాకు తెలిసి, నాకు వ్యక్తిగతంగా పరిచయం ఉన్న కుటుంబాల్లో తినటానికి స్తోమత ఉండి ఆ వృద్ధాప్యంలో వండి పెట్టి వాళ్ళ అనారోగ్యంలో ఆలనాపాలన చూసే స్తోమత లేక, ఆర్థికంగా స్తోమత ఉన్నా కూడా ఆత్మహత్యలకు పాల్పడ్డ వృద్ధుల్ని నేను చాలా మందిని చూశాను.
ఓకే.
ఇది ఒక సోషల్ ఈవిల్గా పరిణమించింది. ఇంకా ఇప్పుడు ఈ వృద్ధాశ్రమాలు వచ్చి కొంతవరకు ఆదుకుంటా ఉన్నాయి. స్తోమత ఉన్నాళ్ళు వీళ్ళు పట్టించుకోకపోయినా కనీసం వాటిల్లో చేరైనా సరే వాళ్ళకున్న ఆ ఆర్థిక స్తోమతోటి సర్వైవ్ అవ్వగలుగుతున్నారు. ఒక 25-30 ఏళ్ళ నాడు ఈ ఫెసిలిటీ కూడా ఉండేది కాదు.
లేదు. అవును.
ఇటువంటి పరిస్థితుల్లో నేను నాకు చాలా స్పష్టంగా తెలిసిన కుటుంబాలను చూశాను నేను. ఇది దిగజారుతున్న కుటుంబ సంబంధాలకి, మానవ సంబంధాలకి పరాకాష్ఠగా మారుతున్న సందర్భంలో గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు ఖచ్చితమైన గుణపాఠం. కనీసం ఈ భయంతోటైనా సరే వాళ్ళని సక్రమంగా చూడకపోతే వాళ్ళ ఆస్తి దక్కదనే భయంతోటైనా సరే వాళ్ళ ఆళ్ళపాలన చూస్తారు.
భయంతో చూస్తారు. Okay sir, thank you sir.